Audio Jungle.
Vijayawada కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ తల్లి బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చింది. వేకువజాము నుంచి క్యూ లైన్లలో నిలబడి భక్తులు అమ్మవారి దర్శనం కోసం ఉత్సాహంగా తరలివచ్చారు. రాత్రి 9 గంటలు దాటినా భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గలేదు. అమ్మవారి ఆలయం పరిసరాలు జై కనకదుర్గమ్మ నినాదాలతో మార్మోగాయి. మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమ్మవారిని దర్శించుకోవడం విశేషం. పవన్ కళ్యాణ్ రాకతో భక్తుల్లో ఉత్సాహం అలుముకుంది. వీరిని ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణాల మధ్య పూర్ణకుంభ స్వాగతం పలికి ఆశీర్వచనాలు అందించారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు సమర్పించారు. వీరితో పాటు పలువురు మంత్రులు, శాసనసభ్యులు, వీఐపీలు అమ్మవారి సేవలో పాల్గొని ఆశీస్సులు పొందారు. ఆలయ పరిసరాల్లో భక్తుల సౌకర్యార్థం దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులు విశాల హృదయంతో పూజలు నిర్వహించుకోవడానికి వాలంటీర్లు సహకరించారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు కుటుంబ సుఖశాంతులు, ఐశ్వర్యం, అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రుల సమయంలోనే కాకుండా సంవత్సరం పొడవునా ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి భక్తులు సముదాయంగా తరలివస్తారు.
కామినేని శ్రీనివాస్ గారు ఇతర మిత్రులతో కలిసి దుర్గామల్లేశ్వర స్వామి అలాగే అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ నవరాత్రులు ప్రారంభమవుతున్న సందర్భంగా రాష్ట్ర దేశ ప్రజలకు శుభం కలగాలని, సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో దేశం సౌభాగ్యంగా ఉండాలని, అరాచక శక్తుల నుంచి సమాజాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలని భగవంతుని ఆశీర్వాదం కోరుకుంటూ అమ్మవారి సన్నిధిలో ఈ సాయం సంధ్యా సమయంలో పవిత్ర దినమున వచ్చి దర్శనం చేసుకునే అవకాశం లభించడం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా నవరాత్రి విజయదశమి రాబోయే ఈ మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాను.